ప్రభుత్వం అనుకున్న ఇది వేరే విషయం. కానీ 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 ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, రాజకీయ భయం లేకపోతే ఏ ప్రభుత్వాలకు భయపడవు. ఇందాక హృదయరాజు గారు చెప్పాడు, మనం రాజకీయంగా అన్ని పార్టీల వారు క్విట్ సిపిఎస్ ఫాలో కావాలని. అంత మాత్రం రాజకీయ పార్టీలు భయపడవు. మనం జెండా ఎర్ర జెండా పెట్టాం, షర్ట్ టీ షర్ట్ చేసుకున్నాం, కానీ ఓటు ఎప్పుడైతే మీరు ఎర్ర జెండాకి వేయగలుగుతారో నిజాయితీగా, ఆ రోజున ఈ పార్టీలు భయపడతాయి. ఇది ఇక్కడ కాదు, గఫూర్ గారిని అడగండి, నేను సిఐటి మహాసభలో చెప్పాను, this agitation should convert into votes. ఆ రోజు రాజకీయ నాయకులు భయపడతారు. ఆ భయం లేనంతకాలం ఉద్యమాలు చేసి మనం నష్టపోతాం, కష్టపోతాం పక్కన పెడితే భయం క్రియేట్ చేసిన రాజకీయంగా ఓట్ల ద్వారా తప్ప ఉద్యమాల ద్వారా క్రియేట్ చేసే భయానికంటే ఆ భయం ఎక్కడ ఎక్కువ ఉండదనే విషయాన్ని మరి రాజకీయంగా వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం భావాలతో విడిగా ఉండొచ్చు, కానీ సిపిఎస్ కోసం ఆ రోజున పార్లమెంట్లో అరవై నాలుగు మంది లెఫ్ట్ పార్టీస్ ఉండబట్టే పద్నాలుగు దాకా అది బిల్లు కాలేదు. కానీ ఈ రోజున ఒక ఎండార్స్మెంట్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, we cannot revert back the to the O P S అనే ధైర్యం ఏంటంటే we are not vote banks. అది వాళ్ళ ధైర్యం. ఆ ధైర్యాన్ని పగలగొట్టుకున్న రోజునే ఈ ప్రభుత్వం మాట అంటే దానికి నైతికంగా మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్న విషయాన్ని కూడా మీ ఛాయిస్ని వదిలేస్తాను. అయితే ఉద్యమంలో మేము ఎప్పుడు వెనక్కి వెళ్ళాం, ఉద్యమం ఖచ్చితంగా తిరుగుద్ది, ఉద్యమం దారి ఉద్యమం దారే, రాజకీయంగా రాజకీయం దారే. ఇందాక ఉదయరాజు చాలా స్పష్టంగా చెప్పాడు, మనం పాఠాలే కాదు గుణపాఠాలు కూడా చెప్తామని. ఆ గుణపాఠం ఓటు ద్వారా చెప్పాలి, రాజకీయం చెప్పాలి. ఆ రోజున ప్రభుత్వాల దగ్గర మనం వెళ్ళవసరం లేదు. ఇవాళ ప్రభుత్వాలు మిత్రపక్షాలు గ్రూపులను ఎలా పిలుచుకుంటున్నాయో అదే విధంగా ఉద్యోగ సంఘ నాయకులు ఉపాధ్యాయ సంఘం పిలుచుకుని నీ కోరిక ఏంటి, నీ డిమాండ్ ఏంటి, మేము తీరుస్తాం, నువ్వు మాతో ఉన్న పరిస్థితి రాజకీయ నిర్ణయం తీసుకుని వస్తుంది. ఆ నిర్ణయం తీసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఫ్యాక్టో చేసిన ఉద్యమాలు కానీ, దేశవ్యాప్తంగా జరిగిన ఉద్యమాలు కానీ, సిపిఎస్ మీద జరిగే ప్రతి ఉద్యమానికి ఏపీ ఎన్జిఓ సంఘంగా, ఏపీ జేఏసీగా మేము ఉంటూ ఉంటామని చెప్పి నేను మనస్సాక్షిగా మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.